వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ముందుగా వీక్షించేటువంటి సువర్ణ మీడియా ప్రేక్షకులకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయో మనం క్లుప్తంగా తెలియచేసుకుందాం. చాలామంది అంటుంటుంటారు, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉగాది నుంచి కదా ఉగాది రాశి ఫలితాలు అనేటువంటి మనం చెప్పుకోదనేటువంటి, మరి జనవరి నుంచి చెప్పుకునే సాంప్రదాయం మనకు ఎక్కడిది అని అంటుంటారు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, ప్రపంచమంతా ఏది ధర్మము అని గుర్తిస్తుందో అది కూడా ధర్మమే అని చెప్పి శాస్త్రం ఒప్పుకుంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా నూతన సంవత్సరంగా ప్రపంచమంతా గుర్తిస్తున్నప్పుడు మనము కూడా ఆంగ్ల నూతన సంవత్సరంగా వీటి యొక్క ఫలితాల్ని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పబోయేటువంటి ఫలితాలు ఏవైనా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచార ఫలితాలనే దృష్టిలో పెట్టుకుని తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. ముందుగా ఈ నవగ్రహాలలో అత్యంత దీర్ఘకాలిక గ్రహాలైనటువంటివి గురువు, శని, రాహువు, కేతువు. ఒక్కొక్క రాశిలో గురువు ఒక సంవత్సరం, రెండున్నర సంవత్సరాల పాటు ఒక్కొక్క రాశిలో శని, ఒకటిన్నర సంవత్సరాల పాటు ఒక్కొక్క రాశిలో రాహుకేతుల సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఈ మేజర్గా ఈ ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాల యొక్క ప్రభావమే అన్ని రాశుల మీద ఉండడం చేత ఈ యొక్క ఫలితాలు అనేటువంటి నిర్దేశనకు ఈ నాలుగు గ్రహాల యొక్క సంచార ఫలితాలే ప్రధానం. ఈ తులారాశి వారికి మే ఒకటో తారీఖు వరకు కూడా మేషరాశిలో గురు సంచారం, రెండో తారీఖు నుంచి వృషభ రాశిలోకి గురు సంచారం జరుగుతూ ఉండడం, రాహుకేతువులు మీనరాశిలో కన్యారాశిలో సంచారం జరుగుతూ ఉండడం. ఇక గమనించుకున్నట్లయితే శని ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ తులారాశి వారికి పంచమ స్థానంలో ఉండడం, విశేషించి యోగప్రదుడైనటువంటి శని యొక్క సంచారం ప్రధానంగా ఉండడం, ఈ కారణం చేత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఫేస్ వన్ మే రెండో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం అత్యంత శుభదాయకమైనటువంటి సమయం.
ఫేజ్ టూ ఏదైతే ఉంటుందో ఆ సమయము ఇక్కడ గమనించుకోవాల్సిన అంశము కొంత సాధారణమైనటువంటి స్థితిగా ఉంటుంది. ఫేజ్ త్రీ అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉండేటువంటి సమయం ఇది అత్యంత గడ్డు కాలంగా చెప్పవచ్చు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని phase one, phase two, phase త్రీగా ఉన్నటువంటి వివరాలని మనం అంచనా వేసుకొని తగు నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే ఈ తులారాశి వారు అత్యంత యోగప్రదమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక అనుకున్నటువంటి పనులలో అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిరావడము, ఉద్యోగం ఉద్యోగస్తులకి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కలగడము, అలాగే విద్యార్థులకి చక్కటి విద్యా అవకాశాలు లభించడం, ప్రతి ప్రతి ఆలోచన కార్యరూపం దాల్చడం, తద్వారా విజయాన్ని పొందడం, ఇవన్నీ కూడా తులారాశి వారికి అత్యంత శుభదాయకం మే రెండో తారీఖు వరకు అని చెప్పవచ్చు. ఇక సంబంధించినటువంటి ధనపరమైనటువంటి కష్టాలు కొన్ని ఉన్నప్పటికీ కూడా ఫేజ్ వన్లో అనగా రెండో తారీఖు వరకు ధనపరమైనటువంటి కష్టాలు ఉన్నప్పటికీ అన్ని పనులను కూడా చక్కబెట్టుకుంటారు. మనోస్థైర్యం తగ్గకుండా పనులని పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి అవకాశాలు చక్కగా వస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి పదవి లభిస్తుంది. మే రెండో తారీఖు లోపల కనుక చక్కగా అని ఏ పదవినైతే ఆశిస్తారో ఆ పదవి ఆ యొక్క మే రెండో తారీఖు లోపల మీరు పొందేటువంటి అవకాశం ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఉంటుంది. అలాగే స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి కొనుగోలు, అమ్మకాలు మంచిగా ఉంటాయి. కొనుగోళ్ళు అయితే అనుకున్నటువంటి ధరకే కొనుగోలు చేస్తారు. అమ్మకాలకైతే లాభం వచ్చే విధంగా అమ్మకాలన్నీ కూడాను ఈ మే రెండో తారీఖు వరకు అత్యంత శుభదాయకంగా ఉంది. కాబట్టి ఏదైనా అమ్మకాలు చేయదలిచినటువంటి వాళ్ళకి మంచి రాబడి కలిగే విధంగా ఉంటుంది. అలాగే రైతులకి అనుకున్నటువంటి విధంగా దిగుబడి కూడా చాలా చక్కగా ఉండడం చేత మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. మీ యొక్క మాటకి విలువ పెరిగే అవకాశం, తద్వారా సంఘంలో మీకు పేరు ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించిన చేయ ప్రయత్నాలను కొరికి వస్తాయి. నూతన గృహ కొనుగోలు చేయాలి లేదా గృహంలో పలు మార్పులు చేర్పులు చోటు చేసుకుని ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతాము అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా మే రెండో తారీఖు లోపల మీరు ప్రయత్నాలు మొదలు పెట్టుకోండి. ధనపరమైనటువంటి సమస్యలు కొన్ని గడ్డుగా ఉన్నప్పటికీ కూడా అన్ని పనులను చక్కబెట్టుకుంటారని చెప్పవచ్చు. శత్రువులపై విజయాన్ని పొందుతారు. న్యాయవాద సంబంధించినటువంటి తీర్పులలో మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతర్గత శత్రువులను నిర్మూలించే దిశగా మీ యొక్క ఆలోచన విధానం పనిచేయడం, తద్వారా మీరు అనుకున్నటువంటి విధంగా మీ యొక్క జీవితంలో విజయాన్ని పొందడం అనేటువంటిది ఈ యొక్క మే రెండో తారీఖు వరకు ఉంటుందని చెప్పవచ్చు. ఇది ఫేజ్ వన్గా చెప్పవచ్చు. ఇంకా ఫేజ్ టూలో గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత అప్పటి వరకు అనుభవిస్తున్నటువంటి ఆర్థిక బాధలకి కొంత వెసులుబాటు కలుగుతుంది. కుటుంబంలో మీ యొక్క పాత్రకి అనగా మీ యొక్క స్థితికి విలువ పెరగడం, తద్వారా కుటుంబ సభ్యుల యొక్క మన్ననల్ని పొందడం జరుగుతుంది. అలాగే గమనించుకున్నట్లయితే దంపతుల మధ్య ఏవైనా కొన్ని పొరపచ్చాలు వచ్చినప్పటికీ కూడా మే రెండవ తారీఖు నుంచి వచ్చేటువంటి ప్రయత్నాల్లో అన్నీ కూడా ఆ సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే మీరు ఈ మే రెండవ తారీఖు నుంచి సామర్థ్యానికి మించి పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయని చెప్పవచ్చు.
అలాగే స్థిర చరాస్తులకు సంబంధించిన విషయాల పట్ల కొంత జాగ్రత్తగా పాటిస్తూ ఆచితూచి ముందడుగు వేసినట్లయితే ఎక్కడా కూడా నష్టపోయేటువంటి అవకాశాలు అనేటువంటివి ఉండవు అనేటువంటి విషయాన్ని మీరు వీక్షించేటువంటి సువర్ణ మీడియా ప్రేక్షకులు తులారాశిలో జన్మించినటువంటి వారు గమనించుకోవాలి. ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటిది సోదర సోదరుల మధ్య విభేదాలు అనేటువంటివి ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటికి పరిష్కారం అనేటువంటిది దొరుకుతుంది. అలాగే ఇంకా గమనించుకున్నట్లయితే గృహంలో కొంత మానసికమైనటువంటి ప్రశాంతత లోపించినప్పటికీ కూడా చక్కగా అన్ని పనులు చక్కబెట్టుకుంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుంది. గంగా నది స్నానము, అలాగే పుణ్య ప్రదేశాల యొక్క సందర్శనము, భక్తి పెరగడము, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పవచ్చు. మీ యొక్క వాక్కుకి విలువ పెరుగుతుంది ఫేజ్ టూలో. అన్నిటికంటే ప్రధానమైనటువంటి ఫేజ్ త్రీ అనగా ఈ యొక్క కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేసినటువంటి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా కుజ ప్రభావం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. జూలై మంత్ జూలై ఇరవై నాలుగో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా సంబంధించినటువంటి విషయాల్లో అనేక రకాలుగా ఇబ్బందులు అనేటువంటి ఎదుర్కొంటారు. ప్రభుత్వపరమైనటువంటి విభేదాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కొంత మచ్చ తెచ్చే విధంగా కొన్ని పనులు జరుగుతాయి. తద్వారా మీ యొక్క పేరు చెడిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇంకా గమనించుకున్నట్లయితే ఫేజ్ త్రీ అనేటువంటిది అత్యంత గడ్డు కాలంగా ఉండడం, అనుకున్న పనులలో ప్రతిదీ కూడాను ఆలస్యం అవుతూ ఉండడం, గృహంలో చిక్కులు చికాకులు పెరుగుతుండడం, తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉండడం, అలాగే చేస్తున్నటువంటి స్టాక్ మార్కెట్లలో స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారికి నష్టాలు అనేటువంటిది రావడం, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి నష్టాలు ఉండడము, అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా అత్యంత గడ్డు కాలంగా ఉంటుంది. అప్పటి వరకు మే రెండు వరకు కూడా ఆనందంగా ఉన్నటువంటి జీవితం అంతా ఒక్కసారి పెనం మించి పడి మంట మీద పడ్డట్టుగా ఉంటుంది. కాబట్టి అనేక రకాలుగా ఈ డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు అనుకూలమైనటువంటి కాలం కాదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మే రెండులోనే అనగా మే రెండో తారీఖులోనే మీరు సెటిల్మెంట్ కనుక చేసుకున్నట్లయితే చక్కగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకనంటే మే రెండు తర్వాత నుంచి గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత, ఇంటా బయట సరైనటువంటి సమయానికి భోజనం చేయలేనటువంటి కారణం చేత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. విద్యార్థులకి చక్కటి అనువైనటువంటి కాలం మే రెండో తారీఖు వరకు ఉంటుంది. అలాగే విదేశీయానానికి సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడాను అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు లోపల పూర్తి చేసుకోండి. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అన్ని రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయము కాదు. మే రెండు వరకు కూడా ఎఫ్ఎంసీజీ రంగము, రియల్ ఎస్టేట్ రంగము, అలాగే బంగారు వ్యాపారస్తులు, కళాశాల యాజమాన్యము, అలాగే విద్యార్థులు, అలాగే ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వారికి అత్యంత శుభదాయకము. మే రెండు నుంచి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మధ్యమ స్థాయి. కానీ ఏ రంగంలో ఉన్నటువంటి వారికి అయినప్పటికీ కూడా తులారాశిలో జన్మించినటువంటి వారు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి జ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు తగు జాగ్రత్తలు పాటించండి. తద్వారా అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మీ యొక్క సంకల్పం నెరవేరాలని తులారాశిలో సంబంధించి జన్మించినటువంటి వారికి సంకల్పం నెరవేరాలనేటువంటి సదుద్దేశంతో మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల ఇరవై ఒక్క రోజుల పాటు సంకల్ప సిద్ధి హోమాదులు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అలాగే తండ్రి వైపు ఏడు తరాలు, తల్లి వైపు నాలుగు తరాల్లో ఏవైనా దుర్మరణాలు ఉన్నా, పిండ ప్రదానాలు చేయలేకపోయినా అది పితృదోషము లేదా పితృశాపం అంటారు. కాబట్టి ప్రతి నెల మా పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరుగుతున్నాయి. అలాగే మీ పుట్టినరోజున కానీ, మీ పుట్ మీ పెళ్లి రోజున కానీ మీ యొక్క సంతోషాన్ని మీరు కాశీక్షేత్రంలో కూడా పంచుకోదలిస్తే, ఆ శివబంధువులందరికీ కూడా పంచుకోదలిస్తే కాశీలో మా సొంత భవనం శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమం ఉన్నది. ఆ ఆశ్రమంలో మీ వంతు సహాయ సహకారాలు, అన్నదానానికి సహాయ సహకారాలు అందించవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారికి అదృష్ట సంఖ్య ఎనిమిది ఆరు, అదృష్టవారములు శుక్రవారము, బుధవారము. అలాగే ఇక్కడ ప్రధానముగా శుక్రవారం రోజున ఉపవాస నియమాన్ని పాటిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు కష్టం కలిగినప్పుడల్లా శివాలయానికి చేరుకొని ఈశ్వరునికి శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ ఈశ్వరుడికి మీ చేతితో అరగదీసినటువంటి గంధాన్ని ఆ ఈశ్వర శివలింగాన్ని కనుక అర్పించి మీ యొక్క సంకల్పం చెప్పినట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది. ఆరుద్ర నక్షత్రం రోజున ఈశ్వరాభిషేకం జరిపించడం చాలా విశేషమైనటువంటి విషయాన్ని వీక్షించేటువంటి సువర్ణ మీడియా ప్రేక్షకుల తులారాశిలో ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది ఈ విధంగా చేయడం వల్ల అని చెప్పి తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా మంచి జరగాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ చెప్పిన పరిహారాల్ని పాటిస్తారని ఆశిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.